నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు వీడియోలోని capsicum tomato పచ్చడి చేసి చూపించబోతున్నా అండి. ఇది అన్నంలోకి, టిఫిన్స్లోకి, చపాతీస్లోకి తినొచ్చండి. అన్నిట్లోకి సూట్ అవుతుంది. కొంతమందికి capsicum స్మెల్ నచ్చదు కదండి, అటువంటప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తింటే వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే త్రీ ఫోర్ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చండి. ఏ టిఫిన్స్, అన్నం, చపాతీస్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను మూడు క్యాప్సికమ్స్ని తీసుకుంటున్నా అండి. వీటిని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూడు capsicum కి రెండు టమాటాలు పడతాయండి. ఇక్కడ నేను మీడియం సైజువి తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఐదు వెల్లుల్లిపాయలని వేసి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కలర్ మారుతున్నాయి అనేటప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న టమాటోలు రెండు వేసి మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉంచేయాలండి. దాని తర్వాత మూత తీసి కట్ చేసుకున్న క్యాప్సికమ్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అలాగే వీటన్నిటికీ తగినంత ఉప్పు కూడా వేసుకొని ఇంకా ఇక్కడ నుంచి మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసి ఈ విధంగా chutney చేసుకోవాలి. మరీ పేస్ట్లా చేస్తే బాగోదండి తినడానికి, కొంచెం ముక్కలుగా ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి పోపు వేసుకోవాలండి. పోపు కోసం కడాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసి, ఆవాలు చిటపటమన్నాక రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసి ఫ్రై చేసుకొని పచ్చడిలో ఈ పోపుని వేసేసుకోవాలి. మీకు నచ్చిన దానిలోకి తినడానికి ఇప్పుడు టమాటో capsicum పచ్చడి రెడీ అయిపోయిందండి. ఉదయం టిఫిన్స్లోకి chutney చేసుకోవడం కుదరకపోయినా లేదా మధ్యాహ్నం భోజనం, నైట్ భోజనంలోకి కూరలు వండుకోవడం అవ్వకపోయినా కానీ ఈ chutney తో చక్కగా తినొచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కూడా కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి.